Hello friends, how are you friends? Have nice day friends. Friends చూడండి, ఇదంతా కూడా జొన్న తోట. చూడండి, మొత్తం వచ్చేసి 3.5 ఎకరాలకైతే జొన్న తోట అయితే ఉంది. చూడండి, మొక్కల నుండి అయితే ఈ విధంగా మనకైతే జొన్నలు అయితే లభిస్తాయి. ఈ విధంగా బాగా కాసిన తర్వాత మరి వీటిని కోసి ఒక 1 వీక్ బాగా ఎండిన తర్వాత మిషన్కి వేస్తే మనకైతే జొన్నలు వస్తాయి. మరి ఆ జొన్నలు గిర్నీకి వేస్తే మనకైతే పిండిగా వచ్చి రోటీ చేసుకోవడానికి వీలు పడుతుంది. ఇంకా చూడండి, ఇవి సబ్జలుగా ఉన్నాయి. ఇకైతే మా జేజీ అయితే చిన్నప్పుడు మాకు వీటిని ఇక పాల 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 పాలుగా ఉన్నప్పుడు ఈ విధంగా సబ్జలు తీసుకొని మరి ఒక కర్రతో వీటిని అన్ని జొన్నలల్లా ఒక కర్రతో విడిచి మరి అయితే మాకు చాటలో చెరిగి మాకైతే పెడుతుండేది. మరి ఈ విధంగా పచ్చి జొన్నలు తింటే చాలా బాగుంటుంది, మనకైతే ఆరోగ్యానికి చాలా మంచిది. మా జేజీ మరి చిన్నప్పుడు మాకు బాగా పెట్టేది. ఈ విధంగా పచ్చి జొన్నలు మనం ఒక ఒలుచుకొని మరి శాట్లో చెరుక్కొని తిన్నామంటే ఆరోగ్యానికి మంచిది. మేము మా చిన్నప్పుడైతే మా జేజీ పెట్టేది, మేము చాలా అయితే తిన్నాము. ఇక చాలా కొన్ని సందర్భాల్లో పండగ వస్తే మరి జొన్న అన్నం కూడా చేస్తారు. జొన్న అన్నం చేసి ఎద్దులకు పెడతారనమాట. ఎద్దులను చేసి గడపట్ల అక్కడ పెట్టి జొన్న అన్నం చేసి మధ్యలో జొన్నలు పోస్తారు. ఎద్దులకు కూడా జొన్న అన్నం అంటే చాలా ఇష్టము. ఈ విధంగా పండగలో ఉపయోగిస్తారనమాట. చాలా బాగుంటున్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటాయో పచ్చి జొన్నలు. చూడండి ఇవన్నమాట. ఇట్లా పచ్చి జొన్నలు ఇట్లా మనం ఇంటి దగ్గర కర్రతో తీసుకొని ఈ విధంగా ఈ పచ్చి జొన్నలు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. మా చిన్నప్పుడు మా జేజీ అయితే మాకు చాలా మస్తుగా అయితే పెట్టింది. చాలా బాగున్నాయి జొన్నలు. ఇదంతా కూడా జొన్న తోట. ఒక 3 ఎకరాల నరకైతే ఉంది తోట. చాలా అద్భుతంగా అయితే మరి కాపు అయితే కాసింది. చూడండి ఎలా ఉన్నాయి జొన్నలు, చాలా బాగున్నాయి. ఈ విధంగా ఫ్రీ టైంలో మనమైతే ఈ విధంగా పొలాల్లో తిరగాలంటే ఈ పొలాల వాతావరణం అంటే నాకు చాలా ఇష్టము. నేను కంపల్సరీ ఫ్రీ టైంలో ఈ విధంగా పొలాలను అయితే వీక్షిస్తాను. చాలా సంతోషంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ సేను మొత్తం కూడా కంకులు అయితే ఎలా కాసినాయో చాలా అద్భుతంగా అయితే కాసినాయి కాపు.
ఫ్రెండ్స్, మనం చూస్తాము, మన ఇంట్లో గింజలు ఉన్నాయంటే ఏ విధంగా లభించినాయో మనం తెలుసుకోకుండా మరి అలాగా నోట్లో అయితే పెట్టుకుంటాము. కానీ నిజంగా ఒక రైతు పొలంలో పంట పండించడానికి ఎంత కష్టపడతాడో, ఎండలో ఎంతో కష్టపడి మరి ఎన్ని దశలుగా కష్టపడి మనకు ఇంట్లో ధాన్యం సమకూరుస్తున్నాడో చూడండి. Thank you friends, thank you for watching.